నమస్తే all, welcome to my channel mikuthelusa. This is Naga Satish. యాక్చువల్గా మనం పడుకున్నాక కలలు రావడం అనేది సహజం. కానీ ఇలా వచ్చే కలలు అనేవి మన భవిష్యత్తు మీద ప్రభావం చూపిస్తాయని పండితులు శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజమనే విషయం పక్కన పెడితే మీరందరూ వినే ఉంటారు, వేకువజామునే వచ్చిన కలలు అనేవి ఖచ్చితంగా నిజం అవుతాయని. ఈ విషయాన్ని మన పూర్వీకులు అండ్ మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కానీ సైన్స్ పరంగా చూసుకుంటే మాత్రం మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు ఇంకా చురుగ్గా పనిచేస్తుందంట. దీని కారణంగానే ఈ కలలు అనేవి వస్తాయని మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అసలు ఎవరైనా చనిపోయిన పేరెంట్స్ ఉంటే మాత్రం వాళ్ళు మన కళల్లోకి వస్తే అది దేనికి సంకేతం, అసలు ఎందుకు అలా వస్తారనే విషయం తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మనం పడుకున్నాక ఎవరైనా చనిపోయిన వ్యక్తులు మన కళల్లోకి వస్తే మాత్రం వాళ్ళ చివరి కోరిక ఏదో మిగిలి ఉండిపోయిందని, అందుకే వాళ్ళు అలా వస్తుంటారని పండితులు శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే వాళ్ళు మన కలలో వచ్చే విధానాన్ని బట్టి కూడా మన ఫ్యూచర్లో జరిగేదాన్ని గుర్తించవచ్చని పండితులు చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు నవ్వుతూ ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తే మాత్రం అది మనకు మంచి సూచనగానే భావించవచ్చంట. దీని అర్థం ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నట్టు అండ్ ఇంకా మీ ఎదుగుదల పట్ల వాళ్ళు చాలా సంతృప్తిగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చంట. అండ్ అంతేకాకుండా ఫ్యూచర్ డేస్లో మీరు గుడ్ న్యూస్ కూడా వినే అవకాశం ఉండొచ్చంట. ఇన్ కేస్ వాళ్ళు మీతో మాట్లాడుతున్నట్టు కల వచ్చినా సరే అది కూడా మంచి సూచనగానే భావించవచ్చంట. దీని అర్థం కూడా ఫ్యూచర్లో మీరు గుడ్ న్యూస్ వినే అవకాశం ఉందని చెప్తుంటారు. అయితే వాళ్ళు బాధపడుతున్నట్లు కానీ లేదా ఏడుస్తున్నట్లు కానీ కల వస్తే మాత్రం అది ఏదో చెడు జరుగుతుందని మాత్రం గుర్తించవచ్చంట. సో చనిపోయిన వ్యక్తులు మన కలలో వచ్చే విధానాన్ని బట్టి మన ఫ్యూచర్లో ఎలా ఉంటుందని దీని ద్వారా గుర్తించవచ్చు. ఫైనల్గా ఒక విషయం ఏంటంటే ఇప్పుడు చెప్పినవన్నీ కూడా పండితులు శాస్త్రాలు చెప్పినవే కానీ సైంటిఫిక్గా మాత్రం ప్రూవ్ చేసినట్టు ఆధారాలు ఎక్కడా లేవు. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.